ఈ యొక్క నారాయణకి మీరు బుద్ధి చెప్పాలి అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక విద్య, ఆయన ఒక pseudo educationalist, so called educationalist Narayana విద్యను వ్యాపారంగా చేసుకుని విద్యార్థుల దగ్గర డబ్బు పిండి, తల్లిదండ్రుల దగ్గర డబ్బు పిండడమే ధ్యేయంగా పెట్టుకున్నటువంటి వ్యక్తి మీకు శాసనసభ్యుడు కావాలా అని నేను అడుగుతా ఉన్నా. నేను ఇంకొక విషయం చెప్తా ఉన్నాను. నారాయణ విద్యా సంస్థల్లో హింస కన్నా హింసకి ఎంతమంది విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారో తెలుసా? ఎంతమంది విద్యార్థులు ఏ కారణాల వల్ల నారాయణ విద్యా సంస్థల్లో ఆత్మహత్యలు చేసుకుంటున్నారు అన్నటువంటి విషయాన్ని మీరు గమనించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక నారాయణ వికృత పురాణాన్ని, ఆయన వక్రబుద్ధిని ఆయన కుటుంబ సభ్యులే ప్రెస్లో చెప్పడం కూడా జరిగింది. ఎంత నీచ నికృష్టమైనటువంటి చర్యలకు ఆయన దారి తీస్తున్నాడు, ఆయన చేస్తున్నాడు అన్నటువంటి విషయం స్వయాన ఆయన కుటుంబ సభ్యులే పత్రికాముఖంగా ప్రజలకు వెల్లడించడం జరిగింది. నెల్లూరు సోదర సోదరీమణులందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క నారాయణ జీవితాన్ని గురించి మరొక్క ఇంకొక అడుగు ముందుకేయాలంటే దగుల్బాజీ జీవితాన్ని గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇక విద్యలో విద్యను వ్యాపారంగా చేసి కొన్ని ఏడాదికి వెయ్యి కోట్లు సంపాదించేటటువంటి వ్యక్తి నారాయణ. వెయ్యి కోట్లు సంపాదిస్తే దాంట్లో సగం చంద్రబాబు నాయుడికి పంపిస్తాడు, సగం తను పెట్టుకుంటాడు. తను పెట్టుకున్నటువంటిది వెయ్యి కోట్లలో ఐదు వందల కోట్లు ప్రజలకు పంచుతాడా, ప్రజల శ్రేయస్సు కోసం ఖర్చు పెడతాడా అంటే ఏమీ లేదు. తను పెట్టేటటువంటి పరిస్థితే లేదు. మొత్తం తన స్వయాన తన స్వంతానికే ఉపయోగించుకుంటాడు. గతంలో అమరావతి అసైన్డ్ భూముల విషయంలో మీ అందరికీ కూడా తెలుసు, నారాయణ ముందుగానే అక్కడ క్యాపిటల్ డిక్లేర్ చేస్తారని తెలిసి అసైన్డ్ భూములన్నింటినీ కొని కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆర్జించినటువంటి వ్యక్తి నారాయణ. ఇంత అవినీతి పరుడు, ఇంత విలువల్లేని వ్యక్తి, నైతిక విలువలు లేనటువంటి వ్యక్తి ఈరోజు నెల్లూరు సిటీ నుంచి మీకు శాసనసభ్యుడిగా రావాలని కోరుకుంటా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తి మీకు కావాలనా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. గతంలో ఎమ్మెల్సీ కోసం ఎంత ఇచ్చాడు? ఎమ్మెల్సీ పదవి కోసం ఎమ్మెల్సీ అయిన తర్వాత మంత్రి పదవి కోసం చంద్రబాబు నాయుడికి ఎంత ఇచ్చాడు? ఈ విషయాలన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. నెల్లూరులో గెలిపిస్తే మీ భుజాల నిచ్చెన నిచ్చెన మెట్లుగా చేసుకుని ఇంకో పదివేల కోట్లు సంపాదిస్తాడు నారాయణని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. తను స్వంతంగా స్వార్జ తను స్వయాన సంపాదించేటటువంటి వ్యక్తి మీకు కావాలనా, లేక ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు సాధారణ వ్యక్తి, మీలో ఒకటిగా ఉండేటటువంటి వ్యక్తి, అను అనుక్షణం మీతో ఉండేటటువంటి వ్యక్తి మీకు కావాలనా అని నేను మిమ్మల్ని అర్థిస్తా ఉన్నా. నారాయణ గాని గెలిపిస్తే గెలిపించినా ఉండడు, ఓడించినా కూడా ఇక్కడ ఉండడు. నారాయణ అన్నటువంటి వ్యక్తి మీరు తీసుకోండి, ఆయన విద్యా సంస్థలు, వ్యాపార విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా వ్యాపించున్నాయి. నెల్లూరులో గత ఐదు సంవత్సరాల క్రితం ఓడిపోయినటువంటి నారాయణ ఎన్ని రోజులు నెల్లూరులో ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని స్టాటిస్టిక్స్ బయట తిండి. కనీసం ఎవరైనా ఎక్కడైనా మనకున్నటువంటి యాభై ఎన్ని వార్డులు, యాభై నాలుగు వార్డుల్లో, ఇక్కడ సిటీలో ఇరవై ఎనిమిది, యాభై నాలుగు వార్డుల్లో ఎప్పుడైనా మీ యొక్క మొహం చూసేదానికి, మిమ్మల్ని పరామర్శించేదానికి వచ్చాడా? ఈ రోజు ఎలక్షన్స్ వచ్చాయి కాబట్టి మీ దగ్గరికి వస్తా ఉన్నాడు. అంతేగాని తన తన వ్యాపారం చూసుకుంటాడే కానీ మీ యొక్క శ్రేయస్సు కోసం ఎటువంటి పరిస్థితుల్లో నారాయణ మీకు రాడు. అనుక్షణం మీతో ఉండేటటువంటి బిడ్డ, సాధారణమైనటువంటి బిడ్డ, ఎటువంటి అహంకారము లేకుండా ఎటువంటి నిగర్విగా ఉండి మీకు మీకు సేవ చేయాలనుకుంటేటటువంటి ఖలీల్ బాయ్కి మీరు ఓటు వేయండి అని నేను మిమ్మల్ని అభ్యర్థిస్తా ఉన్నా. ఒక మైనారిటీని, ఖలీల్ బాయ్ని అభ్యర్థిగా ప్రకటించామనని కడుపు మంటతో, కోపంతో, ఒకే ఒక కారణంతో ఒక సాధారణ వ్యక్తిని తీసుకొచ్చి మీరు అసెంబ్లీ శాసనసభ్యుడిగా చేస్తారా అని ప్రశ్నిస్తూ, మన పార్టీలో ఆరు సంవత్సరాల కాలం రాజ్యసభ పదవిని అనుభవించి జిల్లా అధ్యక్ష పదవి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి మన పార్టీకి ద్రోహం చేసి తెలుగుదేశం పార్టీలో చేరి ఈరోజు పార్లమెంటు సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేస్తా ఉన్నాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు. ఆయన మీకు కావాలన్నా నేను ఒకటే చెప్తా ఉన్నా, నేను ఇక్కడే పుట్టాను, నేను ఇక్కడే విద్యాభ్యాసం చేశాను, నేను ముత్తుకూరులో చదువుకున్నా, తాళ్లపూడిలో పుట్టా, ఆ విఆర్ కాలేజీలో నేను విద్యాభ్యాసం చేశా. ఆ తర్వాత చార్టర్డ్ అకౌంటెన్సీ కోర్స్ చేసేదానికి నేను నా యొక్క మిత్రుడు మస్తాన్ రావు చెన్నైకి వెళ్ళాం.
మేమిద్దరం కూడా రూమ్మేట్స్ని, మేమిద్దరం కలిసి చదువుకున్నాం. మళ్ళీ తిరిగి నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఈరోజు నెల్లూరు ప్రజలకు సేవ చేసేటటువంటి భాగ్యం. నేను రాజ్యసభ సభ్యుడిగా ఉన్నా, ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది. అయినప్పటికీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నువ్వు వెళ్ళు, నెల్లూరుకి నెల్లూరు నుంచి పోటీ చేయనంటే ఆయన ఆయన ఆదేశాల్ని శిరోధార్యంగా భావించి మీ యొక్క ఆశీర్వాదం కోసం నేను వచ్చా. అనుక్షణం ఎప్పుడు కూడా మీకు అందుబాటులో ఉంటాను అన్నటువంటి హామీ నేను ఇస్తా ఉన్నా. భగవంతుడు శ్రీ దేవదేవులైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తా ఉన్నాను, నేను ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు పార్లమెంట్ ఉన్నప్పుడు తప్ప, లేకుంటే మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారానికి కొన్ని రోజులు రెండు మూడు రోజులు అక్కడికి పిలిస్తే.